పార్లమెంట్ నియోజకవర్గ పార్టీ కమిటీలపై సీఎం చంద్రబాబు కాసేపట్లో నేతలతో భేటీ కానున్నారు. 75 మంది పార్టీ నేతలు ఈ సమావేశానికి హాజరు కానున్నారు. మొత్తం 34 మంది సభ్యులతో పార్లమెంట్ కమిటీ ఏర్పాటు కానుంది. ఇందులో అధ్యక్షుడు, 7 ఉపాధ్యక్షులు, అధికార ప్రతినిధులు, కార్యనిర్వాహక కార్యదర్శులు, కార్యదర్శులు ఉండనున్నారు. 28 మందితో అనుబంధ విభాగాల కమిటీలపైన అభిప్రాయ సేకరణ చేయనున్నారు. సామాజిక వర్గాలకు సంబంధించి 54 సాధికార సమితుల ఏర్పాటు చేయనున్నారు. త్రిసభ్య కమిటీలోని 75 మంది నేతలతో సీఎం చంద్రబాబు సమావేశమవుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్.
సునీల్, ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన పార్టీలో సీనియర్ నేతలతో సమావేశం అయితే జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రంలోని ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి కూడా కమిటీలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. టీడీపీ సంస్థాగత ఎన్నికల నేపథ్యంలో ఆ కమిటీలు ఏర్పాటే లక్ష్యంగా చంద్రబాబు సీనియర్ నేతలతో ముగ్గురు ముగ్గురుతో త్రిసభ్య కమిటీలను పార్లమెంట్ పరిధిలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పార్లమెంట్ 25 పార్లమెంట్ నుంచి కూడా మొత్తం 75 మంది చంద్రబాబు నివాసంలో ఈ మీటింగ్ కి హాజరయ్యారు. ముఖ్యంగా సంస్థాగత ఎన్నికల్లో కొన్ని ఏదైతే పార్టీ ప్రక్షాళన చేయబోతుంది, 3 సార్లు కన్నా ఎక్కువ ఉన్న మండలాధ్యక్షులు కావచ్చు, సీనియర్ నేతల్ని తప్పించి వేరే బాధ్యతలు అప్పగించాలని లోకేష్ అయితే అక్కడ ప్రతిపాదించారు. ఈ నేపథ్యంలోనే కొంత పార్టీలో కొంత ఈ విధమైన ఏదైతే ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని పార్టీ భావిస్తుంది. మహానాడు తర్వాత పూర్తిగా పార్టీపై చంద్రబాబు ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలో పార్టీ సీనియర్ నేతల త్రిసభ్య కమిటీని వారు ఏర్పాటు చేయడం జరిగింది. వీరంతా కూడా ఆయా పార్లమెంట్ పరిధిలోకి వెళ్లి అక్కడ స్థానికంగా ఉన్న నేతలందరితో కూడా చర్చిస్తారు. ఒక నూతన కమిటీని పార్టీలోని యువరక్తం ఎక్కించే విధంగా కూడా ఇక్కడ అయితే అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి సీనియర్ నేతల అభిప్రాయాలను కూడా తీసుకుంటున్నారు. ఇప్పుడే త్రిసభ్య కమిటీలన్నీ కూడా రేపటి నుంచే పని ప్రారంభించబోతున్నాయి. అందరూ కూడా ఏదైతే ఆయా వారికి బాధ్యతలు అప్పగించిన స్థానాల్లో వారంతా కూడా రేపు ఎల్లుండు పర్యటించబోతున్నారు. అక్కడ సీనియర్ నేతలందరినీ కలవబోతున్నారు. పార్లమెంట్ పరిధిలోని పోలిట్ బ్యూరో సభ్యులు, కేంద్ర రాష్ట్ర పార్టీ కార్యవర్గ సభ్యులు, అనుబంధ విభాగాల ప్రతినిధులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, నీటి సంఘాల అధ్యక్షులు, కార్పొరేటర్లు, మార్కెట్ యార్డ్ చైర్మన్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీల అభిప్రాయాలను కూడా వీరు తీసుకోబోతున్నారు. వీటిపై చర్చించేందుకు ఇప్పటికే త్రిసభ్య కమిటీలతో 75 మందితో పార్టీ అధినేత చంద్రబాబు సమావేశమవుతున్నారు. అదేవిధంగా సూపర్ 6 సూపర్ హిట్ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా బహిరంగ సభలు ఏర్పాటు చేయాలని కూడా చంద్రబాబు భావిస్తున్నారు. దీనిలో భాగంగా ఏదైతే అనంతపురం జిల్లాలో ఏదైతే సెప్టెంబర్ 3వ తారీఖున భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని కూడా పార్టీ నిర్ణయం తీసుకుంది. దీనిపై కూడా ఇక్కడ చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే పార్టీలో కొత్త రక్తం ఏదైతే యువ రక్తాన్ని ఎక్కించేందుకు నారా లోకేష్ కొన్ని ప్రతిపాదనలు చేశారు.
Okay
ఆ ప్రతిపాదనలు అమలు చేసే విధంగా కూడా పార్టీలో చర్చ జరుగుతుంది. అవన్నీ అంశాలు కూడా కూలంకషంగా చర్చించేందుకు చంద్రబాబు పార్టీకి సంబంధించిన ఏదైతే పరిశీలకులు 75 మంది ఇప్పుడు సమావేశమవుతున్నారు. ఈ సమావేశంలో వారందరూ కూడా ఆ దశ దిశ నిర్దేశం చంద్రబాబు చేస్తున్నారు. పార్టీ రాబోయే 25 సంవత్సరాలు చాలా స్ట్రాంగ్ గా ఉండే విధంగా నాయకత్వాన్ని తయారు చేయాలని లోకేష్ కొన్ని ప్రతిపాదనలు తీసుకొచ్చారు. ఆ ప్రతిపాదనలన్నీ కూడా అమలు చేసే విధంగా కూడా ఇక్కడ చర్చలు జరుగుతున్నాయి.
Okay Ravichand.